మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆగస్టు మాసం కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ జాగ్రత్తలు రేపు ముందు సహజంగా వీళ్ళ లక్షణాలు ఎలా ఉండబోతున్నాయి, ఓవరాల్గా ఈ నెల ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి వీళ్ళకి?
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కుంభ లగ్నం కానివ్వండి, కుంభరాశి కానివ్వండి, ఇది శని యొక్క లగ్నం అయినప్పటికీ కూడా న్యాచురల్ 11th లగ్నం అంటారు దీన్ని. న్యాచురల్ 11th రాశి ఆర్ లగ్నం. వీళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా వీలైనంత మటుకు ఆనందంగా ఉండడానికి, నలుగురిని ఆనందంగా ఉంచడానికి ఇష్టపడతారండి. హ్యాపీనెస్ కావాలి వీళ్ళకి ఎక్కువ. ఇంకోటి ఏంటంటే గోప్యం కూడా ఉంటుంది వీళ్ళలో ఎక్కువగా. అంటే అనవసరంగా బయటకు అన్ని విషయాలు చెప్పుకోకూడదు, అది కరెక్ట్ కాదు అనే స్వభావం వీళ్ళలో ఉంటుంది. కుంభానికి వృశ్చికానికి రెండింటికి కూడా, వృశ్చికం ఇంకా గోప్యంగా ఉంటారు, న్యాచురల్ అయితే కూడా అయింది కాబట్టి. అయితే కుండ చూడండి, మనం లోపలికి చూస్తే కానీ ఏముందో తెలియదు. అట్లా ఏంటంటే నిండు కుండలాగా ఉంటారు వీళ్ళు. ఏ ప్రాబ్లం ఉన్నా సరే నేను బాగున్నాను, హ్యాపీగా ఉన్నాను ఫీలింగ్ మనకు కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళకేంట్లా అనిపిస్తుంది, కానీ వాళ్ళ లోపల బాధ ఎవరికి చెప్పరు, గుర్తుపెట్టుకోండి. అది కుంభరాశిలో ఉండే గొప్ప లక్షణం అది. అయితే వీళ్ళకి ప్రజెంట్ ఉండే కండిషన్లో కూడా కొంచెం రాహు ఉన్నాడు కాబట్టి కొంచెం ఇమాజినేషన్స్ పెరుగుతుంటాయండి. ఇది కొంచెం చూసుకోవాలి, ఒక సంవత్సరం వరకు వీళ్ళు ప్రధానంగా చూసుకుంటుండాలి. అయితే వీళ్ళకి గనక గురువు బాగున్నాడు, వీళ్ళ జన్మజాతకంలో గురువు బుధుడు బాగుండి ఒక్క నీచభంగ రాజయోగం కానీ ఒక్క విపరీత రాజయోగం కానీ ఏర్పడింది అనుకోండి, వీళ్ళు ఇంకా కోట్లకు పడగలుగుతారు, ఇంకా తిరుగులేదు. అది కూడా ఎట్లా షేర్ మార్కెట్లో అయితే అది అందరికీ కాదు. ఇప్పుడు ఏదో కుంభరాశి గురించి చెప్పాను గబుక్కుని పోయి పెట్టేయకండి, అట్లా పెట్టకండి.
అదే ఇప్పుడు అందరూ స్టాక్స్లో పెట్టేస్తారు, అందరూ వెళ్ళి.
ఒకటి వీళ్ళకి ధనయోగం బాగుండాలి. ఎందుకంటే 2 5 8 11 కాంబినేషన్స్ వల్లే మనకి ఎప్పుడు కూడా షేర్ మార్కెట్లో వచ్చే ఛాన్సెస్ అదొకటే. అందుకే చాలా రేర్గా వస్తుంది. ఒక 1,00,000 మంది ప్రయత్నం చేస్తే ఒకరికి ఇద్దరికి వస్తాయి డబ్బులు, మిగతా అందరికీ పోతాయి. ఎందుకంటే ఆ కాంబినేషనే రేరెస్ట్ కాంబినేషన్. ఎందుకంటే చాలా ఈజీగా వచ్చేది కదా అది, కొన్ని లక్షల లక్షలు రాత్రి రాత్రి కోట్లుగా మారిపోతాయి. కాబట్టి ఏంటంటే ఫస్ట్ వీళ్ళకి ఆ కాంబినేషన్ ఉంటేనే ఎంటర్ అవ్వాలని చెప్తాను నేను. కుంభంకి, వృశ్చికానికి, వృషభానికి వీళ్ళకి కాంబినేషన్స్ ఇన్బిల్ట్గా ఉన్న యోగం కాంబినేషన్ ఏర్పడిందో లేదో చూసుకోవాలి అట్లా. బట్ ఏంటంటే వీళ్ళ స్వభావమే హ్యాపీ, నేను హ్యాపీగా ఉంటాను, నలుగురిని హ్యాపీగా ఉంచుతాను. ఇది ఇంక ఎక్కడో శని పాడైపోతే చెప్పలేము కానీ, అంటే శని వెళ్ళి కుజుడితో కలిస్తే ఎక్కువ మొండితనం ఉంటుంది, కానీ అదర్వైజ్ హ్యాపీగా ఉండి అలా మొండిగా ఉండి కూడా హ్యాపీగా ఉంచుతారండి. అదొక మళ్ళీ అది ఒక ఎక్స్ట్రాగా వాళ్ళకి వచ్చినా కూడా మొండితనము, కోపం, గొడవ పెట్టుకునే తత్వం వచ్చినా కూడా శని పాడైనప్పుడు ఇది ఉంటుంది ఖచ్చితంగా. అయితే వీళ్ళకి ఏంటంటే కాళ్ళ భాగానికి శని కారకుడు కాబట్టి శని ఎక్కువగా పాడైన వాళ్ళకి కాళ్ళు బాగా లాగుతుంటాయి.
శని పాడవలేదు అనుకోండి మళ్ళీ ఏముండదు,
సో ఊరికూరికే కొంతమంది అలసిపోతూ ఉంటారు.
అలసిపోతూ రోజు సాయంత్రం రాత్రి అయితే కాళ్ళు నొప్పులు అంటుంటారు చూసారా. కుంభం వారికి శని పాడవకూడదు. శని పాడైతేనేమో కాళ్ళు నొప్పులు ఎక్కువ, శని బాగుంటేనేమో విదేశాల్లో సెటిల్ అవ్వడం జరుగుతుంది. ఇట్లా ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి కూడా ఏంటంటే కొంత ఆధ్యాత్మిక రంగాలు, బ్యాంకింగ్ రంగాలు, గైడింగు, టీచింగు, ట్రైనింగు ఇలాంటి వాటిలో బాగా రాణిస్తారు వీళ్ళు కూడా. ఇంకా అందులో ఎటువంటి డౌట్ లేదు. బట్ వీళ్ళకి ఏంటంటే ఎక్కువగా బిజినెస్ చేయాలనే థాట్స్ ఎక్కువగా ఉంటాయి, ఎందుకంటే న్యాచురల్ 11th కదా, అందుకని.
ఓకే, ప్రస్తుతం వీళ్ళ టైం ఎలా నడుస్తుంది అనుకోవచ్చు? ఏ గ్రహాలు ఎక్కువగా వీళ్ళకి అనుకూలిస్తుంది అంటారు?
యా, మంచి ప్రశ్న వేశారు. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ లగ్నంలో రాహువు సంచరిస్తున్నాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, రాహువు ఇమాజినేషన్స్ కారకుడు. అది క్రియేటివ్ ఫీల్డ్ వాళ్ళకి మంచిది ఇమాజినేషన్, ఎందుకంటే వాళ్ళకు ఊహాశక్తి ఎక్కువ కావాలి.
సో రైటర్స్ కావచ్చు,
రైటర్స్కి, సినిమా డైరెక్టర్లకి, ఈ కెమెరామ్యాన్లకి వీళ్ళు ఊహించుకొని ఆ రకంగా చేయాలనుకునేటువంటి వారికి రాహు మంచివాడు. కానీ ఈ ఫీల్డ్లో లేనటువంటి వారికి మాత్రం ఇది కరెక్ట్ కాదు. కొంచెం అంటే అనవసరమైన భయాలు క్రియేట్ చేస్తూ ఉంటుంది. దీనికి వీళ్ళు దుర్గ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఫైనాన్షియల్ చూసుకుంటే రెండవ అధిపతి 5లో కూర్చున్నాడండి. సో ఇక్కడ రెండు విషయాలు దీనివల్ల. ఒకటి, ఒక చిన్న ఆలోచన వల్ల ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది ఒకటి, మార్చేస్తుంది ఒకటి.
ఒక ఐడియా వీళ్ళ జీవితాన్ని మార్చేస్తుంటారు.
రెండవది ఏమిటి అంటే ఒక చిన్న ఆలోచన ఒకటి, ఐడియా మార్చేయడం ఒకటి. రెండవది పర్టికులర్గా వీళ్ళ యొక్క సంతానం ఎవరైతే ఉంటారో, చాలామంది చూడండి ఒక 20 ఏళ్ళు 25 ఏళ్ళు ఎడ్యుకేషన్ అయిపోయాక సంతానాన్ని ఇంకెప్పుడు ఫైనాన్షియల్గా వాళ్ళు ఎదుగుతారు అని ఎదురు చూస్తూ ఉంటారు తల్లిదండ్రులు సహజంగా. అదేంటంటే వాళ్ళకేదో తల్లిదండ్రులకి ఇస్తాడని కాదు, ఆ పిల్లవాడు ఒక స్టాండర్డ్ అయితే వాడికి ఒక పెళ్ళనో ఒక బాగుంటుంది కదా, లైఫ్ బాగుంటుందని. అలాగా వీళ్ళ యొక్క సంతానానికి ఈ నెల పర్టికులర్గా కొంత ఫైనాన్షియల్గా గ్రో అవ్వడానికి, అలాగే సంతానము హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ఎక్కడికైనా వెళ్ళి హైయర్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకోవడానికి, కొత్త కొత్త మంచి ఫ్రెండ్స్ పరిచయం వల్ల కలిసి రావడము, వీళ్ళు ఏదైనా ఇంటిని ఒక్కోసారి చూడండి అంటే కొత్తగా తయారు చేసుకుంటారు ఇంటిని, ఇంటీరియర్ డిజైనింగ్స్లో కావచ్చు, లేకపోతే అందులో పర్టికులర్గా పూజ గదిని డిఫరెంట్గా తయారు చేసుకోవాలనే ఆలోచన, ఇవన్నీ వీళ్ళకి సిద్ధిస్తాయి. ఇక్కడ చెప్పాలంటే వీళ్ళు ఏదైనా కొత్తగా క్రియేటివ్ రిలేటెడ్ నేర్చుకోవడానికి కూడా యోగిస్తుంది. ఎందుకంటే కుంభం నుంచి చతుర్థాధిపతి పంచమంలో ఉన్నాడు. సో అందుకని ఏంటంటే వీళ్ళకి క్రియేటివ్ రిలేటెడ్ నేర్చుకోవడానికి అనుకూలించేటువంటి ఇది. అది
ఆరోగ్యపరంగా ఎలా ఉండిపోతుంది సార్ వీళ్ళకి?
పంచమంలో ఎప్పుడైనా రెండు గ్రహాలు ఉన్నప్పుడు ఏంటంటే ఆరోగ్యం గురించి పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాకపోతే లేనిదేదో ఉందేమో నాకు అనుమానం, లగ్నంలో రాహు ఉన్నాడు కదా, పంచమం అంటేనే ఇమ్యూనిటీ స్థానం. ఇమ్యూనిటీ స్థానంలో ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు ఏం చేస్తుంది అంటే రోగాన్ని తగ్గిస్తుంది.
అంటే ఒక తరాజులో ఇటువైపు బరువు ఎక్కువగా ఉంది, ఇది ఆటోమేటిక్ పైకి లేస్తుంది బరువు ఎక్కువ ఉన్నప్పుడు. అలాగే పంచమం బరువు ఎక్కినప్పుడు ఆరో స్థానం అనేది తేలిపోతుంది. అంటే మీకు డైలీ లైఫ్లో ఉండే కష్ట నష్టాల్లో కూడా చాలా మటుకు రిలీఫ్ రావడం, కొంచెం దైవ ధ్యానం పెరగడం, కొంచెం ఫ్రెండ్స్ వల్ల కొంత ఆనందపడడం, వీళ్ళలో ఇమ్యూనిటీ పెరగడం వల్ల కొంతవరకు ఎటువంటి అనారోగ్య సమస్యలు సూచనలు రాకుండా ఉండడం, ఇవి బలంగా చూపిస్తున్నాయి.
ఇక ఉద్యోగస్తులు, నిరుద్యోగుల పరిస్థితి ఏంటి విశేషంగా?
ఉద్యోగస్తుల విషయం కనుక చూసుకుంటే ఒకటి, కుంభం వారికి దశమాధిపతి అష్టమంలో ఉన్నాడండి కుజుడు. సో ఖచ్చితంగా మార్పు అయితే చూపిస్తుంది. ఆ మార్పు విషయంలో కూడా వీళ్ళు పర్టికులర్గా 11, 12 తేదీలు తొందరపాటు నిర్ణయాలు పనికిరావు ఉద్యోగం విషయంలో. 11, 12, 13, 14 కూడా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి అంటే కొన్ని కొన్ని విషయాలు చూడండి, మిస్అండర్స్టాండింగ్స్ వల్ల మార్పులు అంటారు చూసారా, అలా మిస్అండర్స్టాండింగ్స్ వల్ల మార్పులు అనేవి బలంగా చూపిస్తున్నాయి ఈ పర్టికులర్ నెల. ఇంకోటి ఏంటంటే ఉద్యోగరీత్యా ఎక్కువ ప్రయాణాలు కూడా ఉంటాయి ఈ సంవత్సరం. ఎక్కువ అంటే జర్నీస్ ఈ ఆఫీస్ వల్లే ఒక్కోసారి మీరు అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలని బాంబే అనో బెంగళూరు అనో విదేశాలను ఇంకోటో ఇంకోటో పంపిస్తూ ఉంటారు. ఇవి అధికంగా ఉన్నాయి, మార్పులు అధికంగా చూపిస్తున్నాయి. అది కొంచెం వాగ్వివాదం కూడా. ఇప్పుడు ఇవి ఉంటారు కదా, కొలిక్స్ ఉంటారు, కొలిక్స్తో కూడా కొంతవరకు వాదనలు, లేకపోతే వీళ్ళు ఏదైనా రీసెర్చ్ రంగాల్లో కనుక ఉన్నట్లయితే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ రంగాల్లో కొంతమంది ఉంటారు, ఈ సాఫ్ట్వేర్ రంగాల్లో కావచ్చు ఏదైనా, అలా ఉన్నప్పుడు అటువంటివి వీళ్ళకి అవకాశాలు రావడం కూడా ఇస్తుంది ఇక్కడ.
నిరుద్యోగులకు ఏదన్నా శుభవార్త ఉందా స్పెషల్గా ఏదన్నా?
నిరుద్యోగుల కంటే ఒకటండి, ఉన్న ప్రాంతం కాకుండా దూర ప్రాంతాలకి వెళ్ళి గనక ప్రయత్నం చేసినట్లయితే నిరుద్యోగులకి కొత్త ఉద్యోగ అవకాశాలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. అందులో ఇంకెటువంటి సందేహం కానీ సంకోచం కానీ అక్కర్లేదు. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా ఈ రాశిలో రాహు ఉన్నాడు కాబట్టి నైట్ డ్యూటీస్ చేస్తుంటారు చూసారా, డే కాకుండా, అటువంటి వాటిల్లో బాగుంటుంది చెప్పాలంటే. అది
ఇన్వెస్ట్మెంట్స్ పరంగా వ్యాపారస్తులకు ఏదన్నా సూచన ఉందా?
వ్యాపారస్తులకు బాగుంటుందండి, ఎందుకంటే ఇక్కడ లాభాధిపతి ధనాధిపతి వ్యాపార స్థానంలోనే ఉన్నాడు చెప్పాలంటే, అంటే మనకి పంచమంలోనే ఉన్నాడు. సో ధన లాభాధిపతులు ఎప్పుడైతే వ్యాపార స్థానంలో ఉన్నారో ఒక్కోసారి చిన్న ఐడియాతో చిన్న ఆలోచన చేసామంటే భలే కలిసి వచ్చింది అంటూ ఉంటారు. అలాగా చిన్న చిన్న ఐడియాలతోనే వీళ్ళకి ఒక మంచి ఇది అనేటువంటిది చూపిస్తుంది బలంగా చెప్పాలంటే.
ఈ శ్రావణ మాసంలో విశేషంగా ఇంకేదన్నా పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారా? అంటే వీళ్ళ పరిస్థితులు ఇంకాస్త మెరుగవడానికి.
ఒకటేనండి, వీళ్ళకి ఎలాగో పంచమ స్థానంలో శుక్రుడు అండ్ గురువు ఉన్నారు కాబట్టి అమ్మవారి ఆరాధన, దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనము. ఇంకోటి వీళ్ళకి అనవసరమైనటువంటి అంటే ఏవో ఆలోచనలు ఇవి పోవాలంటే దుర్గా ఆరాధన, వీలైతే దుర్గాదేవి యొక్క లాకెట్ ఒకటి మెడలో వేసుకోవడము, ఇవి ఎక్కువగా చేస్తుండండి. ఇవి మీరు ఎంత చేస్తూ ఉంటే అంత బాగుంటుంది వీరికి చెప్పాలంటే.
ఓవరాల్గా ఈ ఆగస్ట్ నెలలో కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.